రమేష్ గారని, హోసన్నా మినిస్ట్రీస్ రమేష్ గారని ఒక సేవకులు ఉన్నారు.
హలో,
రమేష్ గారు ఉన్నారు కదండి, హోసన్నా మినిస్ట్రీస్, విజయవాడ అనుకుంటాను ఆయనది.
అవును అవును అవును.
నేను నిన్న కాల్ చేశానండి ఆయనకి. ఆయన ఏదో నన్ను ఖండించారు అన్నట్టు కొన్ని వీడియోలు తిప్పుతున్నారు.
ఆ, ఆ, బా
తిప్పుతుంటే బ్రదర్ నేను డ్రైవింగ్ లో ఉన్నానండి, మళ్ళీ మాట్లాడతానండి అని చెప్పేసి అన్నారు ఆయన.
ఉమ్,
ఆయన ఏదో మీటింగ్ లో ఉన్నారట. వెంటనే మన అన్నయ్య జాన్ వెస్లీ గారు ఉన్నారు కదండి హోసన్న, ఆయనతో కాల్ చేయించారు, నాకు కాల్ బ్యాక్ చేయించారు.
తెలుసు తెలుసు, నాకు బాగా తెలుసు. ఉమ్, ఉమ్,
కాల్ బ్యాక్ చేస్తే నేను అన్నయ్య అన్నయ్య నాతో మాట్లాడితే నేను మాట్లాడా అన్న, నేను ఇది కదా నా కాన్సెప్ట్, నేను అక్కడ క్లియర్ గా చెప్పాను కదా, నేను రాముణ్ణి నమ్మట్లేదు, మీరు యేసు ప్రభువుని నమ్మట్లేదు, సో మీ కొరకు నయమాను రిమ్మోనికి మొక్కినట్టుగా నమస్కారం పెట్టినట్టుగా నేను కూడా దేవుడికి నా హృదయం తెలుసు కదా, నేను మాట వరుసకే కదా అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు మనం మొదట మన ప్రభువును గౌరవించింది ఆయనే కదా, అంత సంస్కారవంతంగా మన ప్రభువును గౌరవించాడు అన్న విషయం మీద దృష్టిలో పెట్టుకొని అప్పుడు కదా నేను అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్ప మరి అబ్రహాం ఎవరో రమేష్ గారు ఎలా మాట్లాడారట అన్నా నేను జాన్ వెస్లీ అన్నతో మాట్లాడానండి. వరకు ఎప్పుడు మాట్లాడిందో అసలు మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడింది కూడా కాదు, ఇలాగే కలుపుతున్నారు.
ఉమ్,
నేను ఆ ఏదో మీటింగ్స్ లో ఉన్నారు రమేష్, అందుకని నన్ను మాట్లాడమన్నారు.
ఉమ్,
అందుకని నేను ఏందది ఆదివారం ఆరాధనలో రమేష్ గారు దీని మీద వివరణ ఇస్తారు, నేను మాట్లాడమని చెప్తాను అన్నారు.
ఉమ్.
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటేనండి, ఇప్పుడు నేను నచ్చలేదు నేను నచ్చలేదని చెప్పాలి డైరెక్ట్ గా.
ఓకే ఓకే ఓకే. బా
ఇప్పుడు అంతే తప్ప నేను మాట్లాడింది అందరికీ ఆమోదయోగ్యమైన సత్యం అయినప్పుడు రియాలిటీ మాట్లాడానండి, నేను అబద్ధం మాట్లాడలేదు కదా.
హండ్రెడ్.
సందర్భంలో మీకు ఒక క్లారిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. పోయిన వారంలో ఎవరో నా ఫోటో నా పేరు రాసి ఖండించిన ఏ ఖండించిన రమేష్ అన్న ఖండించిన రమేష్ అన్న అని ఫో అని వీడియోలు పెడుతున్నారంట సోషల్ మీడియాలో. నేను ఖండించేదేంటి? ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించేదేంటి? ఏమండి, వాక్యం ఒక్కరికే అందరికే? వాక్యం నాకు కాదా? వాక్యం మీకు కదా? అందరికీ. ఓకే. అందుచేత ఇది నేను గోరంట్లలో చెప్పిన వాక్యం, తర్వాత ఎక్కడో బెంగళూరులో చెప్పిన వాక్యాలు కట్ చేసి సోషల్ మీడియాలో దాన్ని యాడ్ చేసి, ఇదిగో పలాని వారికి ఈ వాక్యం రమేష్ అన్న ఖండించాడు ఒక్కరికి కాదు కదా, ఒక్కరిని టార్గెట్ చేసి ఖండించడం ఏంటి తప్పు కదా, అది కాదు. మనకు అట్లాంటి అలవాట్లు లేవు. ఓకే, అది దేవుని మందిరానికి వచ్చిన దేవుని స్వరాన్ని వినాలి, దేవుని ముఖం చూడాలని దేవుని సన్నిధికి వచ్చిన విశ్వాసులైన వారికి, సంఘానికి, అలాగే లైవ్ ద్వారా ప్రపంచమంతా చూ చూస్తున్నటువంటి ప్రజలందరికీ చెప్పిన వాక్యం అది. దాన్ని కొంతమంది ఒకరి పేరు రాసి వాళ్ళని అవమానపరిచినట్టు మాట్లాడడం అది తప్పు. అవి మనకు అలవాట్లు లేవు. అర్థమవుతుందా? ఒకరిని టార్గెట్ చేసి మనసులో కక్షతో ఈర్ష్యతో అలాగ మాట్లాడేది మనకు అలవాటు లేదు. పరిశుద్ధాత్మని మాటలు మీకు నాకు అందరికీ. దాన్ని ఒకరికే ముట్టి చెప్పి అలాగా అవమానపరచడం. ఇంకొకటి నాకు బాధ అనిపించింది ఏంటంటే, దేవుని వాక్యానికి ఇవ్వవలసిన ఘనతని వ్యక్తులకి ఇవ్వకూడదు. ఖండించిన రమేష్ అన్న అంటే ఖండించేది రమేష్ అన్న. వాక్యం కదా మనల్ని సరిచేసేది, వాక్యం కదా మనల్ని బ్రతికించేది, వాక్యం కదా మనల్ని శుద్ధి చేసేది, వాక్యం కదా మనల్ని క్రీస్తు యేసు ఎదుటికి తీసుకుని వెళ్ళేది. వాక్యపు ఘనతని ఎవరు దొంగిలించకూడదు. దేవుని ఘనత దేవునిదే, వాక్యపు ఘనత వాక్యమిదే. వాక్యానికి దేవునికి ఉండవలసిన ఘనత ఏ వ్యక్తికి చెందకూడదు. అవి మనకు సంబంధించినవి కావు. అవి కూడా మనం పోస్ట్ చేసినవి కాదు. ఎవరో ఈ సోషల్ మీడియాలో ఎవరంటే ఎవరంటే ఏం చెప్తాం మనం? ఎవరో ఇక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అంత యాడ్ చేసి వాళ్ళ మనస్సుల్లో ఉన్న భావనని ప్రత్యక్షపరచుకుంటుంటారు. మనకు సంబంధం లేదు. వాటి గురించి మీరు ఒక క్లారిటీగా ఉండాలని నేను మీకు తెలియపరుస్తూ, వాక్యం మనలో ఉన్నప్పుడు ఆ వాక్యం ఏనాటికి ఆనాడు ఏనాటికి ఆనాడు చిగురించుతుంది.
ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో, అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా?
హరే కృష్ణ నా మేము
మీరు విన్నారా?
మేము గోవింద అనమండి.
చూసారా, ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా అది శాబాష్, సంతోషమ్మా.
మేము గోవింద అనమండి. మేము.
Praise lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న.
Praise the Lord. Praise the Lord. Praise.
జై జై శ్రీరామ్.
Praise the lord.
అది నీ- నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో, తప్పేం లేదు. నువ్వు నీ అది నువ్వు నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు అనుకో.
రైట్.
ఆయన హిందువు కదా. హిందువులు హిందువుల దేవుళ్ళని కొలుచుకుంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల నమ్మకం ఉంటారు, హిందువులు హిందువుల దేవుళ్ళ పట్ల విశ్వాసంతో ఉంటారు.
జై శ్రీ ఆంజనేయ, జై Shri Anjaneya.
జై Shri Anjaneyam, Praise the Lord.
జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Praise the Lord.
Praise the Lord.
జై శ్రీరామ్.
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 Praise the Lord.
జై
అమ్మా చెప్పు. హరే కృష్ణ.
హరే కృష్ణ అనమండి.
విన్నారా? విని తీసా విన్నారా? మీరు గమనించండి.
హరే కృష్ణ నా
మీరు విన్నారా? ఏమి ఇచ్చారు వాళ్ళకి? గోవిందా.
మేము గోవింద అనమండి.
చూసారా? ఒక ముష్టి ఆవిడ, ఒక కుష్టి ఆవిడ స్ట్రాంగ్ గా ఉంది మతం విషయంలో. గోవిందా.
మేము గోవింద అనమండి.
అది శాబాష్, సంతోషం.
మీ నాన్నగారు మీకు గొప్ప, మా నాన్నగారు నాకు గొప్ప, మీ మమ్మీ మీకు గొప్ప, మా మమ్మీ మాకు గొప్ప.
అంటున్నా. ఉమ్. ఉమ్. ఉమ్.
నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు.
ఆ, ఉమ్.
నీవు నన్ను ప్రేమించి నాకు ఘనతనిచ్చావు గనుక నేను నిన్ను ప్రేమించాలి కదా అని అలాగ నలుగురితో కలిసిపోవడానికి, వాళ్ళని సంతోషపరచడానికి, వాళ్ళని ప్రీతిపరచడానికి. ఆ కొంతమంది ఉంటారండి, మనుషుల్ని సంతోషపరచడానికి వాళ్ళ దేవుళ్ళు పొగుడు వాళ్ళ దేవుళ్ళు పొగుడుతారు, వాళ్ళ దేవుళ్ళకి జేజేలు కొడతారు. మీకు అర్థమైందా? ఏమంటే నువ్వు నన్ను ప్రేమించి మా దేవుడు కనపరిచావు గనక నిన్ను ప్రేమించి మీ దేవుడు కనపరుస్తా అని వాళ్ళ దేవుడిని జేజేలు కొట్టుకున్నారు. ఎందుకు అలా అంటే ఇప్పుడు క్రైస్తవుడివేనా అసలు నువ్వు? నీ నోట రాకూడని మాట వస్తే నువ్వు నువ్వు ఒక క్రైస్తవుడివేనా? జీవము కలిగిన దేవుడిని తిరస్కరించి, జీవము కలిగిన దేవుడిని ప్రక్కన పెట్టి అన్య దేవతలను లేకపోతే వాళ్ళని వీళ్ళని నువ్వు పొగుడుకుంటూ వాళ్ళకి జేజేలు కొడితే అసలు క్రైస్తవుడివేనా? నీ ప్రత్యేకత ఏది? బబులోనులో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా అగ్ని చల్లారిపోవడానికి, సింహాల నోళ్ళు మూయబడడానికి, వాళ్ళు ఆ దేశంలో వాళ్ళు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళడానికి గల కారణం ప్రత్యేకించబడిన వారై ఆ ప్రత్యేకతను కాచుకున్నారు. దేవుడు వాళ్ళని ఎక్కడ నాటాడు? ఒక సేవకునిగా దేవుని వాక్యాన్ని బట్టి నేను మీతో చెప్పేది కూడా ఏంటంటే, కోటి మంది మధ్యలో నీవున్న నువ్వు ప్రభు కొరకు ప్రత్యేకించబడిన వాడవైతే కోటి మంది మధ్యలో నిన్ను ప్రత్యేకంగా నా దేవుడి పైకి లేవనెత్తుతాడు.